తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల్లో ఏ పార్టీతో అయినా పొత్తుకు రెడీ అంటున్నారు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు KA Paul. బషీర్బాగ్లోని ప్రెస్ క్లబ్ సమావేశంలో మాజీ మంత్రి బాబు మోహన్తో కలిసి పాల్గొన్నారు. వరంగల్ నుంచి బాబు మోహన్ పోటీ చేయనున్నట్టు పాల్ వెల్లడించారు. ఏపీలో ఎవరితో పొత్తు లేకుండానే పోటీ చేస్తున్నట్టు, తాను వైజాగ్ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేస్తున్నట్టు పేర్కొన్నారు. దేశాభివృద్ధికి పాటుపడాలన్న ఆశయమున్న KA Paul కలిసి పనిచేయాలని ప్రజాశాంతి పార్టీలో చేరానన్నారు బాబు మోహన్. బీజేపీ తనను మోసగించిందని, వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తానని చెప్పినా లక్ష్మణ్ లిస్టులో తన పేరు లేకపోవడంతో కేంద్రానికి పంపినట్టు తెలిపారు.
ఐదు అసెంబ్లీ స్థానాలు, అక్కడ ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు పోటీ చేస్తున్నామని అనౌన్స్ చేస్తున్నాం. ఇక్కడ పదిహేడు చేస్తామా, అలయన్స్ తో ముందుకెళ్తామా అన్నది బాబు మోహన్ గారి సలహాతో మేము ముందుకెళ్తామని స్టేట్ కోర్ కమిటీ కలుసుకున్నాం. మరలా కలుసుకుంటాం, కొద్ది రోజుల్లో నిర్ణయం తీసుకుంటాం. ఏపీలో అయితే పొత్తు పెట్టుకోవట్లేదండి, అది క్లారిటీ. చర్చలు జరుగుతున్నాయి. శ్రీనివాస్, మళ్ళీ అన్ని నేను చెప్పకూడదు. తమ్ముడిని నన్ను దూరం చేయడానికి ఎవడైనా ట్రై చేశాడా? మొన్నే చెప్పా గుండె గీసేస్తా అని. పార్టీలకు అతీతంగా నా సంబంధం, అనుబంధం, నా మిత్రుడు రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు ముఖ్యమంత్రి గారు, నాకెవరు శత్రువులు కాదు.
నాకు వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తానంటే బీజేపీలో చేరుతానన్నా. ఇక లక్ష్మణ్ గారు నిన్ను మించిన క్యాండిడేట్ ఎక్కడ దొరుకుతారన్నారు. నా పేరు లేకుండా నేను లిస్టు ఢిల్లీ పంపారు. మొత్తానికి ఆ ఐదు సంవత్సరాలు కూడా నాతో వెట్టి చాకరీ చేయించుకున్నారు. ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు. నేను ఎప్పుడు బయటికి పోతున్నానే ఆలోచించారు తప్ప బాబు మోహన్ లాంటి మనకు దొరికాడు, పార్టీకి ఎంతో ఉపయోగపడుతున్నాడు, పన్నెండు రాష్ట్రాల్లో ప్రచారం చేయించుకున్నారు. నేను పోయిన కాడలకి అండమాన్లో కూడా గెలిపించి వచ్చిన బీజేపీ బ్రహ్మరథం పట్టారు. ఖడ్గపూర్ వెళ్ళాను, మన తెలుగు వాళ్ళంతా ఉంటారు ఖడ్గపూర్, అక్కడగా కూడా తొంభై వేల మెజార్టీతో గెలిపించాను. పార్టీ కోసం వచ్చాను, పనిచేయాలనే ఆలోచించాను తప్ప నేను బాగా డబ్బు సంపాదిద్దాం, బాగా భూములు అమ్ముకుందాం, ఫ్రాడ్ చేద్దామని నేను ఎప్పుడు ఆలోచించాను. అలాంటి నన్ను బీజేపీ కూడా నాకు మనస్తాపాన్ని కలిగించింది. ఈసారి అన్న టికెట్ ఇస్తారంటే ఈసారి కూడా నాకు ఇచ్చేటట్టు లేరు కనుక నాకు అర్థమైపోయింది. ఈ డిసెంబర్ నుంచి మూడు సార్లు వచ్చారు మోడీ గారు, మూడు సార్లు వచ్చారు నడ్డా గారు, మూడు సార్లు వచ్చారు అమిత్ షా గారు. కనీసం ఇంటిమేషన్, ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వలేదండి పార్టీ. అందుకనే రాజీనామా చేసి వద్దు.